Rajeswari చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు కథ అనుకుంటే అంతా మనవాళ్లే. రచించిన వారు కుమార్ గారు. మీరు కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలండి. ఇక కథ మొదలెడదాము. ఈజీ చైర్లో కూర్చొని టీవీ చూస్తున్నాడు వెంకట్రావు. అతని భార్య శారదమ్మ పక్కనే కూర్చొని బియ్యంలో రాళ్ళు ఏరుతుంది. గేటు దగ్గర శబ్దం కావడంతో ముందుకు వంగి చూశాడు వెంకట్రావు. ఎవరండి? అడిగింది శారదమ్మ. కోడలు, ఆవిడ భర్త ఊరు నుంచి వస్తున్నారు. అతని మాటల్లో వెటకారం ధ్వనించింది. శారదమ్మకు భర్త వ్యంగ్యాలు అలవాటే. కొడుకును కోడలు భర్త అని, కూతుర్ని అల్లుడు గారి భార్య అని, తన గురించి చెప్పేటప్పుడు గుండ్రాతివారి అంటే తన పుట్టింటి వారి ఇంటి పేరన్నమాట, గుండ్రాతివారి అమ్మాయి అని చెబుతూ ఉంటాడు. కొడుకు తన మాట కంటే కోడలు మాటే వింటాడని కోపం అతనికి. అందుకే కొడుకు గురించి చెప్తేటప్పుడు కోడలు భర్త అంటాడు. పెళ్లికి ముందైతే శారదమ్మ కొడుకు అనేవాడు. ఇక కూతుర్ని కూడా పెళ్లికి ముందు అమ్మ కూతురు అనేవాడు. ఇప్పుడు అల్లుడి భార్య అంటాడు. ఎలా ఉన్నావు నాన్న? ఇంట్లోకి రాగానే వెంకట్రావుని పలకరించాడు అతని కొడుకు విశ్వం. చూస్తున్నావుగా, మీ అమ్మ పెట్టే నాలుగు మెతుకులతో ఈ జీవుడిని ఇలా ఈడ్చుకొస్తున్నాను. కొడుకువి నువ్వైనా ఈ ముసలి తండ్రిని చూసుకుంటావు అనుకుంటే నువ్వు కాస్త పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతుంటివి. ఇక జగన్నాథం గారి కోడలు, అదే నీ చెల్లెలు సరోజ ఉందనుకుంటే కనీసం ఫోన్ చేయడానికి కూడా కష్టపడుతుంది. ఏదో నాలుగు మెతుకులు తిని రోజులు వెళ్ళదీస్తూ ఆ పైవాడి పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను. ప్రేమగా పలకరించిన కొడుకు పైన విసరాల్సిన నాలుగు రాళ్ళు విసిరి మళ్ళీ పేపర్లోకి తలదూర్చాడు వెంకట్రావు. ఈ వెటకారాలకి వ్యంగ్యాలకి నోచుకున్నవారు వెలగపల్లి వెంకట్రావుని కాస్త వెటకారం వెంకట్రావు అని పిలవడం మొదలుపెట్టారు. భర్త మాటలకు కొడుకు కోడలు నొచ్చుకొని ఉంటారని గ్రహించిన శారదమ్మ మాట మారుస్తూ, అదేమిటి ఇద్దరూ అంతలా చిక్కిపోయారు? పోయిన నెలేగా మీ నాన్నగారికి ఒంట్లో బాగోలేదని ఇద్దరూ పరిగెత్తుకొని వచ్చారు. ఇప్పుడు కూడా ఆయనకు దగ్గరుండి కంటి ఆపరేషన్ చేయించాలని వచ్చారు. ఈ నెలలోనే ఎంత సన్నగా అయిపోయారు. డైటింగులు గట్రా చేస్తున్నారేంటి ఇద్దరు అంది కోడల్ని దగ్గరికి తీసుకొని ప్రేమగా తల నిమురుతూ. కంటి ఆపరేషన్ నాకు కాదు, నీకు చేయించాలి. మొన్న పార్కులో మా ఫ్రెండ్ కనపడి నేను ఎముకల గూడులా తయారయ్యానని, నీ కంటికి అదేమీ కనిపించదు, నీ కోడలు అంతలావుగా ఉన్నా చిక్కిపోయిందంటున్నావు. భార్యకు కోడలికి కలిపి చురక వేశాడు వెంకట్రావు. లేదు నాన్న, నెల రోజుల్లో దాదాపు 6 కిలోలు తగ్గింది సునీత చెప్పాడు విశ్వం. పెళ్ళాం కొంగు పట్టుకు తిరిగేవాడివి, అంతకన్నా ఏం చెబుతావులే. అయినా నీ పెళ్ళాం రుబ్బురోలులా ఉంటే మాత్రం నాకెందుకులే, దాన్ని కూర్చోబెట్టి సేవలు చేయడానికి నువ్వున్నావుగా విసుర్లో ఆపలేదు వెంకట్రావు. ఇంకా అక్కడే ఉంటే ఆయన ధోరణి ఆగదని గ్రహించిన శారదమ్మ కోడలు సునీత చెయ్యి పట్టుకొని వంటింట్లోకి వెళ్దాం రామ్మా అంటూ లోపలికి తీసుకొని వెళ్ళబోయింది. నాన్నగారితో కాస్త మాట్లాడాలి, ఇక్కడే ఉండమ్మా అన్నాడు విశ్వం. ఆయన కంటి ఆపరేషన్ గురించేగా, మీ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, ఈలోగా మేము వంట చేసి వస్తాం అంది శారదమ్మ. లేదమ్మా, ఆపరేషన్ విషయం కాదు, నాన్నగారి గురించే మాట్లాడాలి, మీరు ఇద్దరూ ఇక్కడే ఉండండి చెప్పాడు విశ్వం. నా మీద పంచాయతీ పెడుతున్నావా ఏంటి? ఆస్తులు పంపకాలు అంటూ మొదలుపెట్టావో నేను ఊరుకోను. ఇదివరకే చెప్పానుగా, నా బొందిలో ప్రాణముండగా ఆస్తులు నీకు ఇవ్వడం జరగదు. మొన్నటికి మొన్న పక్క వీధి రాజారావు కొడుకులు ఆస్తి రాయించుకునే వరకు నీలాగే వినయాలు నటిస్తూ పని అయ్యాక ఆయనను బయటికి గెంటేశారు. నేను అలాంటి తెలివి తక్కువ పని చెయ్యను. గొంతు పెంచి మాట్లాడుతున్నాడు వెంకట్రావు. అబ్బా, మెల్లిగా మాట్లాడండి, పక్కింటి వాళ్ళకి వినపడేలా ఉంది అంది శారదమ్మ. ఆస్తులు అడగడం తప్పులేదు, కానీ నేను బాధలో కాస్త గట్టిగా మాట్లాడితే అరిచాను అంటావా? గొంతు మరింత పెంచాడు వెంకట్రావు. అమ్మా, నువ్వు వింటున్నావుగా, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? నాన్నగారి గురించి మాట్లాడాలన్నాను అంతేగా, దానికే ఎన్ని మాటలు అంటున్నాడో చూడు బాధగా అన్నాడు విశ్వం. రోలొచ్చి మధ్యలతో మొరపెట్టుకుందట. 30 ఏళ్లుగా పడ్డదాన్ని, ఆయన సంగతి నాకు తెలీదా? నిట్టూరుస్తూ అంది శారదమ్మ. ముందుగా ప్లాన్ వేసుకుని వచ్చావన్నమాట. సపోర్టుకు నీ తోడబుట్టిన దాన్ని కూడా తీసుకురాకపోయావా? సరోజను కూడా రమ్మన్నాను నాన్న, ఇప్పుడే ట్రైన్ దిగిందట, మరో 10 నిమిషాల్లో వచ్చేస్తుంది చెప్పాడు విశ్వం. కోపంతో చేతిలో ఉన్న పేపర్ విసిరి కొట్టాడు వెంకట్రావు. ఈ గుండ్రాతి శారదమ్మని చేసుకున్నప్పుడే నాకు దరిద్రం చుట్టుకుంది. మంచి దుర్ముహూర్తాలు చూసి ఇద్దరు పిల్లల్ని కనిపడేసింది నా ప్రాణాలు తీయడానికి అంటూ భార్య మీద విరుచుకుపడ్డాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి శారదమ్మకు. అది గమనించిన విశ్వం తండ్రితో, నాన్న ఆవేశపడకండి, మేము ఆస్తి పంపకాలకు రాలేదు, మీతో తగాదాలకు రాలేదు, కొన్ని విషయాలు సామరస్యంగా మాట్లాడుకోవాలని వచ్చాం, అనవసరంగా అమ్మని ఏమీ అనకండి అభ్యర్థనగా అన్నాడు. అయిన దానికి కాని దానికి మీ అమ్మను ఆడిపోసుకుంటున్నానంటావా? ఆస్తి కోసం కాకుంటే మరెందుకట ఈ పంచాయతీ? రెట్టించాడు వెంకట్రావు.
ఇంతలో భర్త సురేష్తో కలిసి ఇంట్లోకి అడుగు పెట్టింది సరోజ. రామ్మ సరోజ, అల్లుడుగారు రండి, ఇలా కూర్చోండి. ఇద్దరిని ఇంట్లోకి ఆహ్వానించి అల్లుడికి కుర్చీ వేసింది శారదమ్మ. నమస్కారం మామయ్య గారు, అత్తయ్య గారు అంటూ ఇద్దరికి నమస్కరించి కుర్చీలో కూర్చున్నాడు సురేష్. నమస్కారం ముభావంగా అని తిరిగి పేపర్లో ముఖం దూర్చాడు వెంకట్రావు. అల్లుడు గారు ముఖం కడుక్కోండి, రండి, ముందు కాఫీ ఇచ్చి తర్వాత టిఫిన్ రెడీ చేస్తాను అంటూ అల్లుడికి టవల్ అందించింది శారదమ్మ. అందరూ కట్టకట్టుకుని వచ్చారంటే ఆ ఆస్తి కోసమే కాక కుశల ప్రశ్నలు వేయడానికా? బాత్రూంలోకి వెళ్తున్న అల్లుడికి వినపడేటట్లు భార్యతో అన్నాడు వెంకట్రావు. చిన్నగా మాట్లాడమన్నట్లు భర్తకు సైగ చేసింది శారదమ్మ. తర్వాత కొడుకు వైపు తిరిగి, టిఫిన్ పనులు అయ్యాక తీరిగ్గా బెడ్రూంలోకి వెళ్ళి మాట్లాడుకోవచ్చు, ఇక్కడైతే నలుగురికి వినబడుతుంది అంది. తండ్రితో తగాదా పడితే తప్పులేదు కానీ నలుగురితో వింటే మాత్రం నామోషినా? వెటకారంగా అన్నాడు వెంకట్రావు. ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి లేచాడు విశ్వం. ఇన్నేళ్లుగా ఆయనతో వేగుతున్నాం, ఇప్పుడు ఎందుకు ఈ గొడవలు? వంటింట్లోకి వచ్చి కొడుకుతో అంది శారదమ్మ. గొడవలు ఏమీ లేదమ్మా, అన్ని విషయాలు నెమ్మదిగానే మాట్లాడుకుందాం. నాన్నగారు ఆవేశపడ్డం, మేం మాత్రం శాంతంగానే ఉంటాం, సరేనా? నువ్వు అనవసరంగా హైరాణ పడొద్దమ్మా, అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రం తల్లితో చెప్పాడు విశ్వం. ఏమోరా, నాకేమో ఆయన బాగా కోపం తెచ్చుకొని కేకలు వేస్తారేమని భయంగా ఉంది. అలా భయపడుతూనే ఏళ్ళు గడిపాము, ఇంకా నోరు విప్పకపోతే ఎలాగమ్మా? కూతురు సరోజ కల్పించుకుంటూ అంది. అవును అత్తయ్య గారు, అంతా మేం చూసుకుంటాం, మీరు ఎక్కువగా ఆందోళన పడవద్దు అంది కోడలు సునీత. అయినా శారదమ్మ ఆందోళన తగ్గలేదు. భర్త స్వభావం పూర్తిగా తెలిసిన మనిషి ఆమె. మామూలుగా పలకరించిన పెడర్థాలు తీసే భర్త ఇక ఆయన్ని తప్పు పడితే ఊరుకుంటాడా? ఈరోజు చుట్టుపక్కల వాళ్ళకి పండగే అనుకుంది మనసులో. ఇదిగో నేను కాసేపు పడుకుంటాను, టిఫిన్ రెడీ అయ్యాక చెప్పు, మర్చిపోయి ఆఖరణ మిగిలింది పెట్టేరు హాల్లోంచి గట్టిగా అరిచి చెప్తూ బెడ్రూంలోకి వెళ్ళాడు వెంకట్రావు. వీళ్ళ పిచ్చి కానీ ఈయన్ని మార్చగలం అనుకుంటున్నారు, అది జరిగే పనేనా అనుకుంటూ పనిలోకి దిగింది శారదమ్మ. అత్తయ్య గారు, ఈరోజు మీరు రెస్ట్ తీసుకోండి, టిఫిన్ వంట నేను చూసుకుంటాను, మీరు కావాలంటే పక్కనే కూర్చొని కబుర్లు చెబుతూ ఉండండి అంది సునీత. అవునమ్మా, మేం చూసుకుంటాం, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అంది సరోజ కూడా. ఇద్దరూ ప్రయాణాలు చేసి అలసిపోయి ఉన్నారు, ఈరోజుకు వదిలేయండి, కావాలంటే రేపు చేద్దురు గాని అంటూ వారించింది శారదమ్మ. ఇంతలో వంటింట్లోకి వచ్చాడు వెంకట్రావు. నా నిద్ర కూడా పూర్తయింది, ఇంకా టిఫిన్ తయారు చేస్తూనే ఉన్నారా, లేక నా సంగతి మర్చిపోయి ఖాళీ చేసేశారా అంటూ వచ్చాడు. 2 నిమిషాల్లో రెడీ అవుతుంది, మీరు ఈ లోపల చేతులు కడుక్కొని రండి, మిమ్మల్ని ఎలా మర్చిపోతామండి అంది శారదమ్మ నొచ్చుకుంటూ. ఏమో, మామూలుగానే నా సంగతి పట్టించుకోవు కదా, ఇక ఇంటికి బంధువులు వచ్చారు కదా, నన్ను పూర్తిగా మర్చిపోయి ఉంటావు అనుకున్నాను అన్నాడు వెటకారంగా.
కళ్ళల్లో నీళ్లు తిరిగాయి శారదమ్మకు. భర్త దెప్పుళ్ళు ఎంత అలవాటైనా పిల్లల ముందు అంటుండేసరికి ఏడుపు ఆగలేదు ఆమెకి. కానీ క్షణంలోనే తెప్పరిల్లి పదండి తెస్తాను అంది భర్తతో. తొందరగా అఘోరించు అంటూ బయటకు నడిచాడు వెంకట్రావు. నువ్వేం బాధపడకమ్మా, నాన్నగారి సాధింపులు ఈ రోజుతో ఆఖరు అన్నాడు విశ్వం. ఏమిట్రా ఆయనతో గొడవ పడతారా ఏమిటి? నేనందుకు ఒప్పుకోను అంది శారదమ్మ ఆందోళనగా. ముందు ఆయనకి టిఫిన్ అందించు, లేకుంటే ప్రళయం వస్తుంది అంది సరోజ. అది నిజమే అనుకుంటూ టిఫిన్ ప్లేట్లో సర్ది డైనింగ్ టేబుల్ పైన ఉంచి ఈలోగా ఏదో పని ఉన్నట్లు గదిలోకి వెళ్ళిన భర్తతో, ఏమండి టిఫిన్ రెడీ అయింది రండి అని పిలిచింది. అలా పిలిపించుకుంటేనే అతనికి తృప్తి కలుగుతుంది. తాను టిఫిన్ తినడం పూర్తి కాగానే భార్య అందించిన టవల్తో చేయి తుడుచుకుంటూ, ఇక నీ కొడుకు చెప్పే ప్రవచనాలు కాసేపు విందాం, హాయిగా నిద్రపడుతుంది అన్నాడు వెంకట్రావు. మీరు టిఫిన్ తినగానే అన్ని పనులు అయిపోయినట్లేనా? మిగతా వాళ్ళు కూడా తినాలని మీకెందుకు అనిపించదు అన్నాడు విశ్వం. నీ పెళ్ళాం వంట తిని మొహం వాచినట్లున్నావు. ఏ చెట్టు లేని చోట ఆముదపు చెట్టే మహావృక్షమట. అందుకే నీకు మీ అమ్మ చేసిన టిఫిన్ అద్భుతంగా ఉంది. వెంకట్రావు వెటకారం శృతిమించింది. నా ప్రవచనాలు మీకు రుచించవుగా, అందుకే ఈసారి మీ అన్నయ్య సంజీవరావు గారు ప్రవచిస్తారట. ఆయన ఆశ్రమంలో ఉన్నారుగా, అక్కడికి మనల్ని అందరినీ రమ్మన్నారు అన్నాడు విశ్వం. తన అన్నయ్య సంజీవరావు ప్రస్తావన రాగానే వెంకట్రావు చేతిలో టవల్ జారి కింద పడింది. ఏమిట్రా, నిజమేనా నువ్వు చెప్పేది? అన్నయ్య మాట్లాడతాడా? ఆస్తి పంచలేదని అన్నయ్య దగ్గర మధ్యస్థం పెట్టిస్తున్నారట్రా మీరంతా కలిసి. ఇప్పుడు అతని మాటల్లో వెటకారం కన్నా భయం తెలుస్తుంది. పెదనాన్నే మమ్మల్ని సరోజ వాళ్ళని రమ్మన్నారు. ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పాడు. మేము వచ్చింది అందుకే. అసలు విషయం బయటపెట్టాడు విశ్వం. వెంకటరావుకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఇప్పుడు తను అనుభవిస్తున్న ఆస్తి అంతా అన్నయ్యదే. అనుభవం తనదే అయినా అన్నయ్య కోపం వస్తే ఏ క్షణమైనా తనని బయటికి పంపవచ్చు. ఒరేయ్, ఈ విషయం ముందుగానే చెప్పాలి కదరా, నాకు ఆలోచించుకోవడానికి కూడా సమయం ఇవ్వలేదు మీరు. అందరూ కట్టకట్టుకున్న నా మీద కుట్ర చేశారన్నమాట అంటూ భార్య వైపు తిరిగి, అందుకే నిన్ను గుండ్రాతి వారి అమ్మాయి అనేది. భర్తను కాపాడాలని ఇంగితం ఇసుమంతైనా లేదు నీకు అన్నాడు కోపంగా. నాన్న, అమ్మకు ఏ విషయం తెలియదు, నీకు సేవలు చేయడం తప్ప. నిజానికి ఈ విషయంలో మా ప్రమేయం ఏం లేదు. పెదనాన్నగారి నిర్ణయమే అంతా. మనల్ని ఆయన ఆశ్రమానికి రమ్మన్నాడు. అక్కడే విషయం చెప్తాడట. టిఫిన్ చేయడం ముగించి పైకి లేచాడు విశ్వం. మరో పావుగంటలో అందరూ రెడీ అయ్యి సంజీవరావు గారి ఆశ్రమానికి బయలుదేరారు. కారు ముందుకు వెళ్తుంటే వెంకట్రావు మనసు వెనక్కి గతంలోకి పరుగులు తీసింది. సంజీవరావు, వెంకట్రావు సొంత అన్నదమ్ములు. తల్లి నుంచి ఇద్దరికీ మంచి ఆస్తులు సంక్రమించాయి. సంజీవరావు ఆలోచన పరుడైతే వెంకట్రావుది దుందుడుకు స్వభావం. అనుకున్నదే కరెక్ట్ అనే మూర్ఖత్వం, స్వార్థం పాలు కూడా ఎక్కువే.
తన గురించే తప్ప భార్య పిల్లల గురించిన ఆలోచనలు చాలా తక్కువ. తన స్నేహితుడు ఏదో కొత్త వ్యాపారం ప్రారంభిస్తూ వెంకట్రావుని కూడా అందులో చేరమన్నారు. లక్షల్లో లాభాలు వస్తాయని ఊరించారు. భార్య శారదమ్మ ఎంత చెప్పినా వినలేదు. అన్న సంజీవరావును మాట మాత్రం కూడా సంప్రదించలేదు. ఆస్తులన్నీ స్నేహితుల చేతుల్లో పెట్టాడు. ఓ 6 నెలలు మాయ మాటలు చెప్పి మొత్తం నష్టం వచ్చిందని చేతులెత్తేశారు వాళ్ళు. రోడ్డున పడ్డాడు వెంకట్రావు. ఆ సమయంలో దేవుడిలా ఆదుకున్నాడు సంజీవరావు. తన వాటాకు వచ్చిన ఆస్తిలో సగభాగాన్ని తమ్ముడికిచ్చాడు. నీ పేరుతో రాస్తే మళ్ళీ ఏదో పొరపాటు చేసి పోగొట్టుకుంటావు, అందుకే రాయడం లేదు. కానీ నేను మళ్ళీ ఆస్తి అడగను. నీకు పిల్లలు పుట్టి పెద్దవాళ్ళయ్యాక వాళ్లకు రాసిస్తాను. అంతేకాదు, భవిష్యత్తులో ఆర్థికంగా ఏ అవసరం వచ్చినా నన్ను అడుగు అని చెప్పాడు సంజీవరావు. అన్నయ్యకు మనస్ఫూర్తిగా నమస్కరించాడు వెంకట్రావు. కొంతకాలానికి సంజీవరావు భార్య ప్రసవ సమయంలో బిడ్డతో పాటు చనిపోయింది. దాంతో సంజీవరావు వైరాగ్యం కలిగింది. మళ్ళీ పెళ్లి చేసుకోమని బంధువులు బలవంతం చేసినా వినలేదు. వెంకట్రావుకు ఇద్దరు పిల్లలు పుట్టారు. తమ పిల్లల్లో ఒకరిని దత్తత తీసుకుని తమతో పాటు ఉండమని వెంకట్రావు దంపతులు ప్రాధేయపడ్డా అంగీకరించలేదు సంజీవరావు. ఊరికి కాస్త దూరంగా ఒక అనాథాశ్రమాన్ని ఏర్పాటు చేసి తను అక్కడే చేరి నిర్వహణ చూసుకుంటున్నాడు. తన ఇంటిని కూడా తన తమ్ముడికి అప్పగించాడు. స్నేహితులు చేసిన మోసం వెంకట్రావు మానసిక స్థితిని దెబ్బతీసింది. ప్రపంచంలో అందరూ తన ఆస్తి కోసం వెంటపడుతున్నట్లు భావించేవాడు. భార్య, పిల్లలు కూడా తన ఆస్తి కోసమే తనతో సఖ్యంగా ఉంటున్నారని భావించేవాడు. తాను దారుణంగా మోసపోయిన విషయాన్ని మర్చిపోవడానికి తానొక్కడే తెలివైన వాడినని, భార్యా పిల్లలు బొత్తిగా అమాయకులని భావించడం మొదలుపెట్టాడు. రాను రాను అది అలవాటుగా మారి ఆ పిల్లలని ప్రతి విషయంలో విమర్శించడం, తన ఆస్తి కాజేయడానికి వాళ్ళు ఎదురు చూస్తున్నారు అనుకోవడం అతని దినచర్యలో భాగమైంది. ఇప్పుడు అన్నయ్య రమ్మన్నాడని తెలియడంతో అతని బీపీ అమాంతం పెరిగిపోయింది. కొడుకుతో రాజీ చేసుకుంటేనే మేలేమో అనిపించింది. ఒరేయ్ విశ్వం, మీ పెదనాన్నతో నా గురించి చాలా చాడీలు చెప్పినట్లున్నావు. ఆయనకు కోపం వచ్చి ఆస్తి తిరిగి తీసేసుకుంటే అనాథ శరణాలయానికి ఇచ్చేయగలడు. మీకే నష్టం, ఆలోచించుకోండి. కారు డ్రైవ్ చేస్తున్న కొడుకుతో తినబోతూ రుచులు అడగడం ఎందుకు? అయినా పెదనాన్న ఎప్పుడూ సరైన నిర్ణయం తీసుకుంటారు అన్నాడు విశ్వం మనసులో నవ్వుకుంటూ. ఇక చేసేదేమీ లేక మౌనం దాల్చాడు వెంకట్రావు. ఆశ్రమానికి చేరుకునే ఒక చెట్టు నీడన కారు పార్క్ చేశాడు విశ్వం. కారు దిగిన వెంకట్రావు కుటుంబాన్ని సాదరంగా ఆహ్వానించారు అక్కడ ఉన్నవాళ్ళు. కాస్త దూరంలో సంజీవరావు ఉన్న ఆఫీసు రూమ్ దగ్గరికి వీళ్ళని తీసుకొని వెళ్ళారు.
వెళ్ళే దారంతా సంజీవరావు తమకు ఎంత ఆదరంతో చూసుకునేది వివరించారు. వాళ్ళంతా సంజీవరావును ఒక దేవుడిలా చూస్తున్నారని వీళ్ళకి అర్థమయ్యింది. తన ఆఫీస్ రూమ్కి వచ్చిన వెంకట్రావును, అతని కుటుంబాన్ని సాదరంగా ఆహ్వానించాడు సంజీవరావు. అందరికీ మంచినీళ్లు, కొబ్బరి నీళ్లు అందించాక మిగతా వారిని కాసేపు బయటకు వెళ్ళమన్నాడు. వాళ్ళు వెళ్ళాక వెంకట్రావు వంక చూస్తూ సూటిగా విషయాన్ని మొదలుపెట్టాడు. చూడు తమ్ముడు, దాదాపు 50 లక్షల ఆస్తిని ఎవరి మాటల్లో విని దారపోశావు. ఆ పని చేసే ముందు నాతో ఒక్క మాట కూడా అనలేదు. నువ్వు ఒక్కడివే కోటీశ్వరుడి కావాలని కోరికతో కాదు, కానీ నేనెక్కడ వద్దంటానో అని చెప్పలేదు. అయినా నేను నిన్ను ఒక్క మాట కూడా అనకుండా నా ఆస్తిలో సగం నీకిచ్చాను. నువ్వు మళ్ళీ ఏ పొరపాటు చేస్తావో అని రాతపోతలు చెయ్యలేదు. కానీ తిరిగి నేను తీసుకోవాలని కాదు, ఎప్పటికీ తీసుకోను కూడా. ఆశ్రమాన్ని నిర్వహించడానికి సరిపడా డబ్బు నా దగ్గర ఉంది. ఇక ముందు ఇద్దరము పెద్దవాళ్ళమయ్యాం కాబట్టి మీ ఆధీనంలో ఉన్న ఆస్తిని విశ్వానికి, సరోజకు ఇద్దామనుకుంటున్నాను అన్నాడు సంజీవరావు. గొంతులో వెలక్కాయ పడ్డట్లయింది వెంకట్రావుకి. ఆస్తి రాస్తానంటున్నది తన పిల్లల పేరుతోనే. ఎలా కాదనగలడు? కానీ అదే జరిగితే తన పరిస్థితి ఏమిటి? తనని ఇంట్లోంచి గెంటి వేయరు. ఎటూ చెప్పలేని పరిస్థితి. అయినా గొంతు పెగల్చుకొని అన్నాడు. అంతకంటే ఆనందం ఏముందన్నయ్యా? కానీ అప్పుడే అంత తొందరగా ఏమొచ్చింది? ఏదైనా అవసరం రావచ్చని చెప్పానుగా. ఇద్దరము పెద్దవాళ్ళమయ్యాము. మనది వెళ్ళే వయసు, వాళ్ళది ఎదిగే వయసు. ఇంకా ఆస్తులు పట్టుకొని ఊగులాడటం ఎందుకు? ఇప్పుడు ఇస్తే వాళ్ళ అవసరాలకు ఉపయోగపడుతుంది. వాళ్ళు ఏమీ పరాయి వాళ్ళు కాదు. పిల్లలిద్దరూ ఆణిముత్యాలు. కోడలు అల్లుడు కూడా వీళ్ళకి తగ్గ వాళ్ళు వచ్చారు. ఈ ఆశ్రమానికి సంబంధించిన ట్రస్టులో కూడా పిల్లలను నిన్ను మెంబర్లుగా చేస్తున్నాను అని చెప్పి తను సిద్ధం చేసిన వీలునామా పత్రాలను పిల్లలకు అందజేశాడు. కళ్ళు గిర్రున తిరిగాయి వెంకట్రావుకి. ఇక పిల్లలు తనపై పగ తీర్చుకుంటారు. వారితో ఉండడం కష్టం. తన పేరుతో కొంత బ్యాంకు బ్యాలెన్స్ ఉంది. ఆ విషయం వీళ్ళకి తెలియదు. దాంతో ఎలాగైనా బతికేయొచ్చు అనుకుంటూ బయటకు నడవబోయాడు వెంకట్రావు. ఆగు నాన్న, కంగుమంది విశ్వం గొంతు. వీడు నా బ్యాంక్ పాస్బుక్ చూసినట్టున్నాడు, అది కూడా లాక్కుంటారేమో మనసులో అనుకుంటూ, నా దగ్గర ఇంకేమీ లేదు మీకు ఇవ్వడానికి దీనంగా అన్నాడు కొడుకుతో. ఉంది నాన్న, మీరు దాచింది ఇంకా ఉంది. నెలల పిల్లలుగా ఉన్నప్పుడు మీ ఒళ్ళో కూర్చొని మీ పంచెన తడిపితే అసహించుకోకుండా ముద్దాడిన మీ ప్రేమ కావాలి. తప్పటడుగులు వేస్తున్నప్పుడు సరైన దారిలో నడిపించిన నీ చేతి ఆసరా కావాలి. మేము పొరపాట్లు చేస్తే సరైన దారిలో పెట్టావు కానీ మమ్మల్ని వదిలేయలేదు. మేము అంతే. స్నేహితుల మోసం వల్ల నీలో ఆస్తుల పట్ల శ్రద్ధ పెరిగి అందరి మీద అనుమానం కలిగింది. నీకంటే మాకు ఆస్తులు ఎక్కువ కాదని నిరూపించుకోవడానికే ఇదంతా చేశాం. ఈ ఆస్తి మాకు అక్కర్లేదు. తన లోపాన్ని సరిచేసుకున్న మా నాన్న కావాలి అంటూ సంజీవరావు తనకిచ్చిన ఆస్తి పత్రాలు తండ్రి కాళ్ల వద్ద ఉంచాడు విశ్వం. సరోజ కూడా తన చేతిలో ఉన్న పత్రాలు తండ్రికి అందించింది. వెంకట్రావు కళ్ళల్లో నీళ్లు జారాయి. సంజీవరావు ఓదార్పుగా అతని భుజం మీద తట్టాడు. చూడు తమ్ముడు, ప్రేమిస్తే అందరూ మనవాళ్లే అవుతారు. ద్వేషిస్తే మనకి ఎవ్వరూ మిగలరు. నన్ను చూడు, నేను ఏ రోజు ఒంటరినని అనుకోలేదు. నువ్వు, నీ పిల్లలు, ఇక్కడ పనిచేసే సిబ్బంది, ఇక్కడ చేరిన అనాథలు, ఇలా అందరూ నా వాళ్ళేనని అనుకుంటాను. వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు. ఇక నీ విషయానికి వస్తే నీ భార్య పిల్లలను కూడా పరాయి వాళ్ళుగా భావిస్తావు. అందువల్ల నీకు ఎవ్వరూ లేరని, అందరూ నీ ఆస్తి కోసం చూస్తున్నారని అనుకుంటున్నావు. కాస్త కళ్ళు తెరిచి చూస్తే మీ భార్య పిల్లలు ఎంత ఉత్తములో, నిన్ను ఎంతగా అభిమానిస్తున్నారో తెలుస్తుంది అన్నాడు సంజీవరావు. అందరూ సంజీవరావుకి నమస్కరించారు. ప్రాణం లేని ఈ కాగితాలు నాకు వద్దు అంటూ పిల్లలు తనకిచ్చిన పత్రాలు తిరిగి వాళ్ళకే ఇచ్చి భార్యా పిల్లల్ని దగ్గరికి తీసుకున్నాడు వెలగపల్లి వెంకట్రావు. ఇప్పుడు అతని మాటల్లో వెటకారం లేదు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.